ఆ బటన్ మీ పానిక్ బటన్ నొక్కేసినప్పుడు మీరు అందరూ అలర్ట్ అవ్వాలా ఏదన్నా ఫైర్ అయినప్పుడు అని చెప్పి వాళ్ళకి డెమో మీరు వాళ్ళకి తెలియదు కదా మీరు ఎందుకు బటన్ నొక్కారో వాళ్ళకి తెలియాలి కదా ఎక్కడన్నా ఒక చోట ఆపి అందరం ఎక్కిన తర్వాత ఇది ఎమర్జెన్సీ బటన్ ఏదన్నా ఫైర్ గీర్ లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు బటన్ ఆపరేట్ చేస్తారు ఇంజన్లో ఫైర్ వచ్చిన ఏదన్నా అప్పుడు మీరంతా కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ వెనక వైపు ఉంది అటు నుంచి దిగొచ్చు ఇటు ముందు వైపు నుంచి దిగొచ్చు అని వాళ్ళకి గైడ్ చేయాలి ఓకేనా నెక్స్ట్ ఫర్దర్గా మీకు హ్యాచ్ బాక్స్ అక్కడ ఉన్నాయి ఇంకొకటి ఇంకొకటి అటు సైడ్ గ్లాసులు ఉన్నాయి కదా అక్కడ గ్లాసుల మీద ఒక స్టెప్ అనిపించింది రిఫ్లెక్టివ్ టైప్ తో ఏమని రాస్తారు నిన్న ఎమర్జెన్సీ బ్రేక్ ద గ్లాస్ అది రాయలేదనుకో అనుకో మనకు తెలియదు కదా గ్లాస్ బ్రేక్ చేయాలని అర్థమైందా ఒక నిమిషం అన్ని చెప్తాడు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం బాబు పగల కొట్టాలంటే ఏం చేయాలా సుత్తి కావాలి ఎక్కడ ఉందా ఎక్కడ ఉందా నెక్స్ట్ ట్రిప్లో నువ్వు ఇక్కడ మధ్యలో పెడతామో ఎక్కడ పెడతావో నాకు తెలియదు ప్రతి పాయింట్రెడ్ దగ్గర హ్యామర్ పెట్టాలా అది కనపడేటట్టుగా రెడ్ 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 కలర్లో ఉన్నది ఆడ హ్యామర్ అని రాయాలా ఈ గ్లాసులు మీరు ఏమో రాయాలి తెలుసా బ్రేక్ గ్లాస్ ఇన్ ఎమర్జెన్సీ లోపల పక్క రాయాలా బయట పక్క రాయాలా లోపల వాళ్ళు పగల కొట్ట బయటోడైనా పగల కొడతాడు బండి ఏదైనా కాలిపోయేటప్పుడు అర్థమైందా మీరు తప్పించుకుంటా మీరు పాటించాలా సరేనా ఈ డోర్ సార్ మే సైడ్కి అనేసి దూకేస్తాం అంటే జరిగే పని కాదు అవునా కాదా ఇలా నెట్టుకుంటా ఉంటారా కష్టమే కదా అది పాటించండి నెక్స్ట్